అమ్మ, మరి karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. karkataka rashi వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే మీ ఆలోచనలు ఫ్రూట్ఫుల్గా ఉంటాయి, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది, ఎదురు చూసిన ఫలితాలు పొందుతారు. ఆకస్మికమైన నిర్ణయాలు మీ మీ కొరకు మీరు తీసుకునేవి తప్పనిసరిగా మీకు ఉపయోగకరంగా ఉంటూ మీరు ముందుకు పెడతారు. కొన్ని స్థిరమైన నిర్ణయాలతో మీరు ముందుకు ప్రయాణం చేస్తూ వెళ్ళడంలో కొత్త ఆలోచనలు, కొత్త విధానాల్లో మీ జీవితానికి మలుపు తిరిగే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తారు.
సింహరాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే దీంట్లో మనం తీసుకుంటే ఈ యొక్క మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. ఈ సింహరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలు, వృత్తిలో అలసట, శ్రమ, నూతన బాధ్యతలు, కొత్త ఆలోచనలు మొదలైనవి అధికంగా ఉంటాయి. అలాగే వృత్తిని అభివృద్ధి చేసుకునే విధానంలో కానీ, వృత్తిపరమైన ప్రయాణాల విషయంలో కానీ, ప్రయాణాల్లో కొత్త వ్యక్తులు, అసౌకర్యాలు మొదలైనవి ఏర్పడడానికి కానీ ఆస్కారం అనేది ఒకటి. తర్వాత వృత్తిలో బాధ్యతలు అధికంగా ఉండడం వల్ల దానివల్ల శారీరక శ్రమ, స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉంటాయి. కాబట్టి తగిన విధంగా విశ్రాంతి తీసుకొని కూల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి.
కన్యారాశి. అమ్మ, మరి కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి దూర విద్య కొరకు ప్రయత్నాలు అధికం చేస్తారు. తండ్రి ఆరోగ్యం బాగుంటుంది, సంతృప్తి పెరుగుతుంది, ఆధ్యాత్మిక ఆలోచనలో ఆధ్యాత్మిక ప్రయాణాలు చేస్తారు. సామాజిక సేవ వల్ల గుర్తింపు, గౌరవం అనేది మీకు ఏర్పడుతుంది. ఆ విధానంలో కొత్త వ్యక్తుల పరిచయాలు, అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం, ఆకస్మికమైన నిర్ణయాలు, అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాల్లో కొత్త అవకాశాలు మొదలైనవి ఏర్పడడం, వివాహార్థులకు వివాహానికి సంబంధించిన విషయాల్లో చర్చలు జరగడం, వాటికి సంబంధించి కొన్ని కీలకమైన ఆలోచనలు చేయడం.